ఫ్రెండ్స్ చూడండి, సొంత చెల్లెలు ఎంత ఘోరాతి ఘోరంగా ఉందో. అన్న అయితే ఒక దగ్గర పార్కింగ్ ఆపంగానే ఈమె అయితే ఒక బిచ్చప్ ఆమెకైతే ఒక నంబర్ చెప్పి ఫోన్ చేయని చెప్తూ ఉంటుంది. ఫోన్ చేసి అదైతే మా బాయ్ ఫ్రెండ్ నంబరు, అతను కాల్ చేసి రమ్మని చెప్పి మెల్లగా అయితే సైగ చేసి క్యాలిక్యులేటర్ మీద అతనికైతే ఫోన్ చేసి రమ్మను, మా అన్న బయటకు వెళ్ళిపోతారు అనగానే అన్నగాడు అక్కడ నుంచి దిగి మెల్లగా ఆర్మీ డ్యూటీకి అయితే వెళ్ళిపోవడానికి రెడీ ఉంటాడు. అలా దాని బాయ్ ఫ్రెండ్ అక్కడ నుంచి అయితే గమనిస్తూ ఉంటాడు. మెల్లగా అదైతే అక్కడ నుంచి వెళ్ళిపోగానే బయటకైతే కలుస్తాడు. ఆ బిచ్చప్ వాళ్ళ చెల్లె నంబర్ అయితే ఇచ్చేస్తుంది. మెల్లగా వాళ్ళ అన్నగాడు అయితే అన్ని చూస్తూ ఉంటాడు. ఏమైంది నువ్వు ఇలా ఏడిపిస్తున్నావా, మా చెల్లెకి మీ ఫ్రెండ్స్ అలా ఇలా అంటే నాకేం తెలియదు అని అయితే ఆడైతే భయపడతాడు. సడన్ గా ఇదైతే మెల్లగా బాయ్ ఫ్రెండ్ కాల్ చేసి కలుస్తారు బయట. ఆ అమ్మాయి మెల్లగా మా అన్న లేడు, ఇక్కడ నుంచి అయితే మనం మా ఇంటికి వెళ్దామా మంచిగా అని చెప్తుంది.
కానీ దానికంటే ముందు ఈ ఫోటోలో ఉన్న చిన్న బాలుడు ఎవరో తెలిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే ఇయ్యండి.
అది గమనించిన వాళ్ళ అన్న వీళ్ళు బయటకు పోగానే వచ్చి వీళ్ళైతే రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటారు. పిచ్చిదాన్ని కూడా బయటకు అయితే తీసుకొస్తారు. అక్కడ నుంచి ఆడైతే దొరకబడతాడు. ఏం చేస్తున్నావు చెల్లి అనగానే నువ్వు ఇందులో ఇన్వాల్వ్ కాకు, నువ్వెవరో నేనెవరో నాకు తెలియదు అని అన్నను పంపించేస్తుంది.